ఆపరేషన్ సింధూర్ చేపట్టిన 3 నెలల తర్వాత Indian Air Force Chief Marshal AP Singh కీలక ప్రకటన చేశారు. మే 9, 10 తేదీల్లో ఆపరేషన్ నిర్వహించామని, పాక్తో పాటు పీఓకేలోని ఉగ్రవాది శిబిరాలపై దాడులు చేశామన్నారు. 300 కిలోమీటర్ల దూరం నుంచి మిసైల్స్ ప్రయోగించామని, ఆపరేషన్ సమయంలో మాకు పూర్తి స్వేచ్ఛ లభించిందని ఆయన అన్నారు. మన డ్రోన్ వ్యవస్థ, National Security Agency, local commanders సమర్థంగా పనిచేశారని వెల్లడించారు. అలాగే ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాక్కు చెందిన f-16 సహా 5 ఫైటర్ జెట్లు, ఓ విమానాన్ని కూల్చివేశామన్నారు. మన S-400ను ఉపయోగించి వాటిని ధ్వంసం చేసినట్లుగా ఆయన అన్నారు. పాక్లోని 2 వైమానిక స్థావరాలను నాశనం చేశామన్నారు. ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా పాక్ ఏదో చేస్తుందని ముందే పసిగట్టామని, ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు స్పష్టమైన సందేశాన్ని పంపించామని ఆయన వెల్లడించారు.